1999లో ప్రభుత్వం వారు మాకు మంజూరు చేసిన భూమి సార్ ఇది. 12 మందికి మంజూరు చేశారు. ఈ భూమిలో సార్ 1999లో మాకు పేదవాళ్ళకి 12 మందికి ఇచ్చిన ఈ భూమిని సర్వే నెంబరు 430, ఈ నెంబరు ఇట్లా 430 49 సెంట్లు మాకు ఇచ్చారు సార్. మనిషికి 49 సెంట్లు లెక్కన ఇచ్చారు.
49 సెంట్లు
అది మేము సాగుబడి చేసుకుంటా ఉన్నాం. ఇది కట్టగా ఉండింది, మట్టి ఎత్తిచ్చారు, దాన్ని పొలంగా చేసుకున్నాం. చేసుకుని 2 సంవత్సరాలు మేము సాగుబడి చేసుకున్నాం. సాగుబడి చేసుకున్న తర్వాత మేము గొడవలు పడి ఊరు నుంచి వెళ్ళిపోయాం. మా పెద్దోళ్ళు ఇళ్ళల్లో ఉండేరు. వాళ్ళు మేమేం చేసాము, మేము చేసుకోలేక పల్లంరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే ఆయనకి కౌలుకి ఇచ్చాం. కౌలుకి ఇచ్చిన తర్వాత వాళ్ళు కౌలుకి తీసుకొని 2 సంవత్సరాలు మొగతా ఇచ్చారు. తర్వాత మేము ఊర్లో లేం కదా, మేము లేని సమయంలో వచ్చి మా పెద్దవాళ్ళ దగ్గర శిస్తు కాగితం కడతామని చెప్పి మా పొలం శిస్తు కడతామని చెప్పి మా పట్టాలు ఎత్తుకొని పోయి వాళ్ళు తీసుకున్నారు సార్.
పట్టాలు
పట్టాలు తీసుకొని వాళ్ళు వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు వాళ్ళ హయాంలో ఇప్పుడు మాది అడంగలని అడంగలు ఎక్కించుకోమన్నారు. ఈ భూమి ప్రభుత్వం వారిది సార్. వాళ్ళకి అడంగలు ఎలా ఎక్కుతుంది? మాకు సమాధానం కావాలని మేము కలెక్టర్ గారి ద్వారా, ఎంఆర్ఓ గారి ద్వారా, ఆర్డీఓ గారి ద్వారా అందరికీ ఆ పిటిషన్లు ఇచ్చాం సార్. ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు సమస్య పరిష్కరిస్తాము అని చెప్పి అప్పుడు ఈరోజు విఆర్ఓ మీకు అడంగలు లేదు, మీకు అడంగల్లో మీ పేర్లే లేవు, మీకు అసలు పట్టా కాగితం తెచ్చుకోండి అని అంటున్నారు సార్.
విఆర్ఓ సుధాకర్ సారు.
మా పట్టా కాగితాలు ఇలా తీసుకోపోయారు సార్. మాకు పట్టా కాగితాలు మా పెద్దవాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళారు, మేము ఇళ్ళల్లో లేము సార్ అని చెప్తున్నా కూడా మా మాట పట్టించుకోకుండా వాళ్ళు మేము ఇచ్చిన అర్జీలకి మాకు సమాధానమే లేదు. మేము తిరిగి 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 ఎవరికి చెప్పాలో తెలియట్లేదు మాకు. ఆ సమాధానం లేదని మేము అడుగుతుంటే మీరు ఏంది మీకు సమాధానం, మీరు కాగితాలు తెచ్చుకోండి, మీదైతే మీరు నిరూపించుకోండి, అదేదే మాట్లాడుతున్నారు సార్. మేము దళితులం సార్, ఎస్సీలు మేము, మాల పేద కులం మాది. మాల కులంలో మేము పుట్టినప్పుడు మాకు ప్రభుత్వం వారు మంజూరు చేసిన భూమి ఇది. ఈ భూమిని మాకు లేదని దళితులు వాళ్ళు రెడ్లుగా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళు రెడ్లతో మేము పోటుకునే మాకు మీకు అందరికీ మాకు న్యాయం కావాలి సార్.
మాకు న్యాయం కాదు.
మాకు న్యాయం కావాలి. మాకు ప్రభుత్వం వారు ఇచ్చిన భూమి 49 సెంట్లు మాకు ఇవ్వాలి. విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు అందరు దయచేసి మాకు న్యాయం జరిగించాలని మేము కోరుకుంటున్నాం.
సుధాకర్ అనే సారు విఆర్ఓ మా భూమిని రాజశేఖర్ అనే రెడ్డితో చేతులు కలుపుకొని లంచం తీసుకొని మీకు లేదు, మీ పేరే లేదు అడంగల్లో, మీరు ఇక్కడికి రావద్దు, ఎంఆర్ఓ ఆఫీస్కి దేనికి వస్తున్నారు అని మమ్మల్ని దబాయిస్తా కనకపాటికి రండి, మీరు ఏదైనా ఉంటే తెలుసుకోండి, మీ పేరైతే మీరు తెలుసుకోండి, మీకేమన్నా ఆధారాలు ఉంటే ఎత్తుకోరండి అని అంటే మా పక్క ప్లాట్ అయింది, పొలం అయింది, సాయిబుది మసీద్ది, అది తెస్తే ఆధారం, ఇది చెల్లదు మీకు, మీది ఇక్కడే కావాలి ఇటుముడిది అని చెప్పాడు. మా కాగితాలు రాజశేఖర్ అనే రెడ్డి ఎత్తుకోబోయి ఉన్నాడు. మాకు న్యాయం తెలపాలా ప్రభుత్వం. కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము. ఎంఆర్ఓ ఏమన్నాడంటే మీరు ఇక్కడికి రావద్దమ్మా, పదే పది సార్లు ఎందుకు మీరు తిరగటము, మీరు కేసు పెట్టుకోండి, మీకు పోలీస్ స్టేషన్ ద్వారా న్యాయం తేలుతుంది.
విఆర్ఓ అనే సార్ చేతులు కలుపుకొని లంచం తీసుకొని మీరేమింటే ఆడకు రావద్దు ఎంఆర్ఓ ఆఫీస్కి, సచివాలయంకి రండి కనపపాటికి, నేను మాట్లాడతాను, మీకు లేదు, మీ అడంగల్లో మీ పేరు లేదు అని చెప్తున్నాడు.
కాగితాలు ఉన్నాయి.
కాగితాలు మా దగ్గర ఉన్నాయి. మా పట్టాలు తీసుకోబోయి మా పెద్దవాళ్ళ దగ్గర శిస్తు కడతానని చెప్పి రాజశేఖర్ అనే వ్యక్తి మేము ఊళ్ళో లేనప్పుడు ఎత్తుకోబోయి ఆయన అడంగల్లో కలిపేసుకొని ఆయన పేరు మీద తాతల తరాల నుంచి మాది ఈ ఆస్తి అని చెప్పి రాయించుకో ఉన్నాడు.